అందరికీ నమస్కారం. నేను మీ PROJECTOR PRASAD. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే గనక జ్యోతిలక్ష్మి గారి గురించి అండి. అదేనండి, జయమాలిని గారి అక్కగారి గురించి. మరి ఆవిడ గురించి తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే గనక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ రోజుల్లోకి వెళ్ళి ఆవిడ గురించి తెలుసుకొని వద్దాం రండి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నవంబర్ రెండున తమిళనాడులోని కాంచీపురంలో జన్మించారు మన జ్యోతిలక్ష్మి గారు. వీరిది తమిళ అయ్యంగార్ల కుటుంబం. జ్యోతిలక్ష్మి గారి తండ్రి గారి పేరు టీకే రామానుజన్ గారు, తల్లిగారి పేరు శాంతవి గారు. ఎనిమిది మంది తోబుట్టువుల్లో జ్యోతిలక్ష్మి గారు అందరికంటే పెద్దవారు. వీరి చెల్లి అయిన జయమాలిని గారు అందరికంటే చిన్నవారు. ఎనిమిది మందిలో ఐదుగురు ఆడపిల్లలు, ముగ్గురు మగపిల్లలు. జ్యోతిలక్ష్మి గారి మేనత్త గారు టిఆర్ రాజకుమారి గారు ఆ రోజుల్లో తమిళంలో పెద్ద హీరోయిన్గా ఒక వెలుగు వెలిగారు. చంద్రలేఖ, హరిదాసు వంటి చిత్రాల్లో నటించి తెలుగు ప్రేక్షకులను కూడా అలరించారు. జ్యోతిలక్ష్మి గారి మేనత్త భర్త అయిన టీకే రామయ్య గారు ఆ రోజుల్లో తమిళంలో అగ్రదర్శకులు. ఎంజీఆర్, శివాజీ గణేశన్, జెమినీ గణేశన్ వంటి అగ్ర హీరోలు ఈయన డైరెక్షన్లో కూడా నటించారు. స్వర్గం, తుంగ సొరంగం వంటి సినిమాలకు ఈయన డైరెక్షన్ చేశారు. ఆర్ఆర్ ప్రొడక్షన్స్ అనే బ్యానర్ని స్థాపించి నిర్మాతగా కొన్ని సినిమాలు కూడా నిర్మించారు. జ్యోతిలక్ష్మి గారు చిన్నతనం నుంచి భరతనాట్యం నేర్చుకున్నారు. భరతనాట్యం నేర్చుకోవడానికి వీరు ఎక్కడికి వెళ్ళేవారు కాదు. వీరి ఇంటికే భరతనాట్యం నేర్పే గురువు గారు వచ్చేవారు. అప్పటి ప్రముఖ గాయనీమణి అయిన ఎస్పిఎల్ ధనలక్ష్మి గారు వీరి ఫ్యామిలీకి ఎంతో దగ్గరి స్నేహితురాలు. అందువల్ల సమయం దొరికినప్పుడల్లా ధనలక్ష్మి గారు జ్యోతిలక్ష్మి గారిని ఇంటికి తీసుకుని వెళ్ళి సొంత మనిషిలా చూసుకుంటూ ఉండేవారట. జ్యోతిలక్ష్మి గారికి చిన్న వయసు నుంచి సినిమాల్లో నటించడం అంటే ఎంతో ఇష్టమట. అయితే ఒకసారి అయితే ఒకసారి జ్యోతిలక్ష్మి గారి తల్లిగారు జ్యోతిలక్ష్మి గారిని తీసుకొని ఒక సినిమా ఫంక్షన్కి వెళ్ళగా అక్కడ టీకే రామన్న గారు ఉండడంతో జ్యోతిలక్ష్మి గారి తల్లిగారు ఆయనతో కుశల ప్రశ్నలు మాట్లాడుతూ ఉండగా జ్యోతిలక్ష్మి గారు పాలపీక పెట్టుకొని చప్పరిస్తూ ఉన్నారట. అయితే అప్పటికే ఐదు సంవత్సరాలు దాటుతున్నప్పటికీ ఇంకా ఆ అలవాటు మానకపోవడంతో టీకే రామన్న గారు, నువ్వు ఇంకా పాలు తాగితే గనక నీకు సినిమా అవకాశం ఇవ్వను అని అన్నారట. అయితే ఆ సమయంలో టిఆర్ రామన్న గారు ఎంజీఆర్ గారితో గులే బకావలి అనే చిత్రాన్ని ప్లాన్ చేశారట. అందులో ఒక చిన్న సీన్లో నృత్యం చేసేలాగా మన జ్యోతిలక్ష్మి గారికి అవకాశం కల్పించారు. ఆ రకంగా మొట్టమొదటిసారి కెమెరా ముందుకొచ్చి నటించింది ఆ సినిమాతోనే. ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ చేసుకొని పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో విడుదలయ్యింది. ఆ తర్వాత శివాజీ గణేశన్ గారు నటించిన కార్తివరాయన్ కథ అనే చిత్రంలో మరొక అవకాశం వచ్చింది మన జ్యోతిలక్ష్మి గారికి. అందులో కూడా జ్యోతిలక్ష్మి గారు నృత్యం చేశారు.
ఆ తర్వాత జ్యోతిలక్ష్మి గారికి పన్నెండవ ఏడు వచ్చేసరికి పెరియా ఇడత్తు పెన్ అనే చిత్రంలో మన హాస్యనటులైన నగేష్ గారి సరసన నటించారు మన జ్యోతిలక్ష్మి గారు. ఆ సమయంలోనే మరొక సినిమా అయిన వనంబడి అనే చిత్రంలో అవకాశం వచ్చింది. అందులో కూడా నటించారు మన జ్యోతిలక్ష్మి గారు. ఆ తర్వాత జ్యోతిలక్ష్మి గారికి మలయాళం నుంచి కూడా అవకాశం వచ్చింది. అందులో మన శారద గారితో కలిసి నటించే అవకాశం దక్కింది. ఆ చిత్రం పేరు మురప్పెన్ను. నిజానికి ఈ మలయాళ చిత్రంలో మన జ్యోతిలక్ష్మి గారు చివరిలో మరణిస్తారు. మరణించినప్పటికీ ఆవిడ నటించిన విధానం ద్వారా అందరిలోనూ ఆవిడ యాక్టింగ్తో మంచి గుర్తింపును పొందగలిగారు. ఈ మలయాళ చిత్రం పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలో విడుదలైంది. ఆ తర్వాత మన జ్యోతిలక్ష్మి గారికి తెలుగులో పుణ్యవతి అనే చిత్రంలో అవకాశం వచ్చింది. ఇందులో కథానాయకుడిగా మన నందమూరి తారక రామారావు గారు నటించారు. నిజానికి ఈ సినిమా జరుగుతున్నప్పుడే పెద్దక్కయ్య అనే మరొక చిత్రంలో కూడా అవకాశం వచ్చింది మన జ్యోతిలక్ష్మి గారికి. ఇందులోనూ అందులోనూ రెండిట్లోనూ నటించి మెప్పించారు. రెండు చిత్రాలు పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంలో విడుదలయ్యి మన జ్యోతిలక్ష్మి గారికి మంచి గుర్తింపును తెచ్చిపెట్టాయి. అలాగే తరువాత కుల్ల ఏజెంటు త్రిపుల్ జీరో అనే కన్నడ చిత్రంలో కూడా మన జ్యోతిలక్ష్మి గారికి అవకాశం వచ్చింది. అందులో కూడా నటించి మెప్పించారు. ఆ తర్వాత మన తెలుగువారి డేరింగ్ అండ్ డాషింగ్ హీరో అయిన సూపర్ స్టార్ కృష్ణ గారి మోసగాళ్లకు మోసగాడు అనే చిత్రంలో నటించారు మన జ్యోతిలక్ష్మి గారు. మరి ఆ చిత్రం ఎంత ఘన విజయాన్ని సాధించిందో తెలిసిన విషయమే కదా. అలాగే అప్పటి నుంచి కూడా మన జ్యోతిలక్ష్మి గారికి కౌబాయ్ చిత్రాల్లో ఎక్కువ అవకాశాలు వస్తుండేవి. కొన్ని సినిమాల్లో అలా సెకండ్ హీరోయిన్గా ఛాన్సులు వస్తున్నప్పటికీ నెమ్మది నెమ్మదిగా ఆ అవకాశాలు కూడా తగ్గిపోయాయి. అలా కొనసాగుతున్న సమయంలోనే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో ఎంజీఆర్ గారి చిత్రంలో ఒక ఐటమ్ సాంగ్కి అవకాశం ఇవ్వగా అందులో నర్తించి అందరినీ మెప్పించారు. ఆ తర్వాత ఆవిడికి ఐటమ్ సాంగ్స్లో ఛాన్సులు వస్తూనే ఉన్నాయి. ఆ తర్వాత శోభన్ బాబు గారు నటించినటువంటి ఇదా లోకం అనే చిత్రంలో గుడి అనకా నాసామి అనే ఐటమ్ సాంగ్లో నటించారు. తెలుగు ప్రేక్షకుల్ని ఉర్రూతలూగించారు. మళ్ళీ చాలా ఏళ్ల తర్వాత రెండు వేల పదమూడులో కుబేరులు అనే చిత్రంలో మన జ్యోతిలక్ష్మి గారి మరల నర్తించారు. ఈ ఒక్క పాటతో పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి ఇక వరుస ఐటమ్ సాంగ్ ఆఫర్లతో మోస్ట్ బిజియెస్ట్ డాన్సర్గా నిలిచారు జ్యోతిలక్ష్మి గారు. ఒక్క తెలుగులోనే కాక తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో వరుసగా ఐటమ్ సాంగ్స్ చేస్తూనే వచ్చారు జ్యోతిలక్ష్మి గారు. ఐటమ్ సాంగ్లో డ్యాన్స్ చేసే ఐటమ్ గాలన్నా లేదా శృంగారతారగా బి గ్రేడ్గా నటించినా చాలామందికి వారిపై చిన్న చూపు ఉంటుంది. కానీ జ్యోతిలక్ష్మి గారు వీటన్నిటికీ విరుద్ధం.
షాట్ రెడీ అవ్వగానే అక్కడికి వెళ్ళి ఎలా డ్యాన్సులు చేస్తారో, ఎలా స్కిన్ షో చేస్తారో, మరలా షాట్ ఓకే అయిపోగానే మొత్తం అంతా కప్పుకొని ఇప్పటి వరకు నర్తించింది ఈవిడేనా అనే అంత మర్యాదగా నడుచుకునేవారట. తన పనేదో తాను చేసుకోవడంతో పాటు చివరికి ప్రొడ్యూసర్కి, డైరెక్టర్కి, హీరోకి ఎంతైతే రెస్పెక్ట్ ఇస్తారో అక్కడ పనిచేసే ఆఫీస్ బాయ్స్కి కానీ తిండి పెట్టేవారికి కానీ ఎవరికైనా అంతే మర్యాద ఇచ్చేవారు జ్యోతిలక్ష్మి గారు. అలాగే ఎంజీఆర్ గారు కానీ, శివాజీ గణేశన్ గారు కానీ, ఎన్టీఆర్ గారు కానీ, ఏఎన్ఆర్ గారు కానీ, కృష్ణ గారు కానీ, ఇంకా ఎంతోమంది హీరోలు ఆవిడ్ని ఒక డ్యాన్సర్లా కాకుండా ఒక గొప్ప నటిగా చూసేవారట. ఎందుకంటే కొన్ని చిత్రాల్లో ఆవిడ నటించిన నర్తించిన ఐటమ్ సాంగ్స్ వల్లే ఆ చిత్రాలు జనాల్లోకి వెళ్ళేవని అప్పట్లో మారుమోగిపోయేవి ఆ సినిమా పేర్లు. జ్యోతిలక్ష్మి గారి కెరియర్ పీక్లో ఉండగా కెమెరామెన్ సాయి ప్రసాద్ గారిని ప్రేమించి వివాహం చేసుకున్నారు జ్యోతిలక్ష్మి గారు. వీరిరువురి ప్రేమ వివాహానికి గుర్తుగా వీరికి ఒక కుమార్తె కూడా పుట్టింది. ఆవిడ పేరు జ్యోతి మీన గారు. అయితే జీవితంలో ఈవిడికి ఇక్కడే ఒక మార్పు కలిగింది. అది ఎలా అంటే ఆవిడ గర్భవతిగా ఉన్నప్పుడు ఆ డ్యాన్సులు అవి వేయలేకపోయేవారు. అందువల్ల దాదాపు ఏడెనిమిది నెలలు రెస్ట్ తీసుకున్నారు. ఆ సమయంలోనే జయమాలిని గారికి వరుస అవకాశాలు రాసాగాయి. నిజానికి జయమాలిని గారు ఒక సినిమాలో హీరోయిన్ ఫ్రెండ్గా నటించడానికి వచ్చినప్పటికీ తర్వాత విఠలాచార్య గారి ద్వారా ఒక సినిమాలో ఐటమ్ సాంగ్ చేయవలసి వచ్చింది. అంతేకాక జయమాలిని గారి అసలు పేరు అలివేలు మంగ అయినప్పటికీ విఠలాచార్య గారు స్క్రీన్ నేమ్గా జయమాలినిగా మార్చారు. ఇటు జ్యోతిలక్ష్మి గారు డెలివరీ సమయంలోనే జయమాలిని గారికి వరుస అవకాశాలు వచ్చి ఐటమ్ సాంగ్ గర్ల్గా మంచి బిజీ అయిపోయారు ఆ రోజుల్లో. జ్యోతిలక్ష్మి గారు హీరోయిన్గా సుమారు ముప్పై చిత్రాల్లో నటించారు. అలాగే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సుమారు మూడు వందల చిత్రాల్లో నటించారు. మొత్తంగా వెయ్యి పాటలకు ఆవిడ డ్యాన్సర్గా చేశారు. పంతొమ్మిది వందల డెబ్బైల నుంచి ఎనభై తొంభైల వరకు జ్యోతిలక్ష్మి గారి ఐటమ్ సాంగ్స్ హవానే నడిచిందని చెప్పవచ్చు. నిజానికి ఐటమ్ సాంగ్స్ అనే కాదు, క్లబ్ డాన్సర్గా కూడా ఒక ట్రెండ్ని సెట్ చేయగలిగింది మన జ్యోతిలక్ష్మి గారు మాత్రమే. అవతల ఎంత పెద్ద హీరో నటించినప్పటికీ సినిమాల్లో ఖచ్చితంగా జ్యోతిలక్ష్మి గారు డ్యాన్స్ వేయాల్సిందే. ఆ తర్వాత జ్యోతిలక్ష్మి గారు తన కూతుర్ని కూడా నటిని చేయాలని అనుకున్నారు. అనుకున్నట్టుగానే ఆవిడ్ని నటిగా కూడా చేశారు. కానీ సినిమాల పరిస్థితుల ప్రభావాల వల్ల ఆవిడ ఆ అవకాశాన్ని నిలబెట్టుకోలేకపోయారు. ఎంతోమంది కళాకారుల కళ ఏమిటంటే చివరి వరకు నటిస్తూనే ఉండాలి, అంటే చనిపోయే వరకు. ఆ విధంగానే జ్యోతిలక్ష్మి గారు చనిపోయే సంవత్సరం వరకు కూడా నటించారు. అయితే రెండు వేల పదహారులో ఆవిడికి వైరల్ ఫీవర్ వచ్చి ఎన్నో రోజులు బాధపడ్డారు. నిజానికి వైరల్ ఫీవర్ అంటే ట్యాబ్లెట్స్ వేసుకుంటే తగ్గిపోతుంది. కానీ మన జ్యోతిలక్ష్మి గారికి వచ్చిన వైరల్ ఫీవర్ ముదిరిపోవడంతో ఏ మందు వాడినా ఉపయోగం లేకపోయింది. అందువల్ల రెండు వేల పదహారు ఆగస్టు తొమ్మిదిన ఆవిడ స్వగృహంలోనే తుది శ్వాస విడిచారు. ఆ రకంగా ఎంతోమంది హృదయాలను దోచుకున్న జ్యోతిలక్ష్మి గారు తన అభిమానుల్ని కన్నీటి సంద్రంలో ముంచి వెళ్ళిపోయారు. ఇది జ్యోతిలక్ష్మి గారి వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే గనక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్లో జయమాలిని గారి వీడియో కూడా ఉంది, ఒకసారి చూడండి. ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా మాత్రమే తీసుకోవడం జరిగింది. అంతే తప్ప అప్పటి వ్యక్తుల్ని ప్రత్యక్షంగా కలవడం కానీ, సంఘటనలను ప్రత్యక్షంగా చూడడం కానీ, పరిస్థితుల్ని అనుభవించడం కానీ జరగలేదు. కావున ఈ వీడియోలో చెప్పిన వివరాల్లో ఏవైనా తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే మన ఛానల్లోని ఏ ఇతర వీడియోల్లో అయినా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాం. నేను మీ PROJECTOR PRASAD. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.